మా ఊరు
మరి చూడడానికి వచ్చిన వాళ్ళు నాకు తెలియదు వాళ్ళు.
ఏదైనా మాట్లాడితే నీ హలో ఓకే. ఇదిగో అటు కూర్చున్న వాళ్ళని
కవర్ చేస్తా, కవర్ చేస్తా, కవర్ చేస్తా.
అటు కూర్చోండి అమ్మా, అమ్మ అటు కూర్చో. ఇదిగో పక్కన అవపడ్డ మనకన్నా కానీ ఎవరినట్లేదు జూమ్.
నాకు తెలుసు అన్న వాళ్ళని కవర్ చేయాలని,
ఓకే.
ఎవరు ఆర్గనైజ్ చేసే వాళ్ళని కవర్ చేయాలని నాకు తెలుసు. ప్రోగ్రామ్ ఐడియా ఉంది నాకు, చెప్పాల్సిన అవసరం లేదు.
కేకలు పెట్టేటట్టయితే అటు కూర్చోండి. మొహాన్ని చెబుతున్నాను నేను.
ఫోన్ చేస్తాను, ఫోన్ చేస్తాను, ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి.
మాట్లాడే మామూలు మెలక కూర్చోండి అంటే కూర్చోండి, ఎందుకంటే లైవ్లో మీ మాట వినపడదు. ఈ పక్క మెలక సైలెంట్ కూర్చోండి అంటే కూర్చోండి.
లైవ్ ఫోన్. అరే ఇయ్యరా నెల్లూరు రామకోటయ్య గారు ఇవే. ఏ జత కాదు జత.
ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నటువంటి గిత్తల జత రామకోటయ్య గారు, కేసనపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో గౌరవ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్, చిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగులు.
మన ఈ ప్రదర్శనలో పాల్గొన్నటువంటి ప్రతి జత యజమానికి కూడా కార్యక్రమాలు గుర్తుగా ఆ రైతు సోదరుని సత్కరించుకునే శాలువతో జ్ఞాపికను బహుకరించడం జరుగుతుంది. ఆ యొక్క సత్కారాన్ని ఈ జత యజమానికి అందజేయవలసిందిగా చందు పెదబాబు గారిని ఆహ్వానిస్తున్నాం. నిర్వాహకుల తరఫున చందు పెదబాబు గారి చేతుల మీదుగా ఈ జత యజమానిని సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
తమ్ముడు ఛానల్ ఏంది?
SSR bulls
SSR bull.
Payyavula కొండల గారు మెమోంటోస్ మొత్తం ఏర్పాటు చేశారు. అదేవిధంగా బండి వెంకటేశ్వర గారి తనయుడు బాబు గారు ఎల్లలూరు వారు శాలువాలు ఏర్పాటు చేశారు. వారికి ధన్యవాదములు.
అన్న.
చేతనా బాత్.
అసలు అవ్వదన్న, నాకు రెండు అది కంటిన్యూ అవ్వాలి, రెండింటికి రెండు రెండింటికి అవ్వాలి. కూలింగ్ ఉంటుంది, ఛార్జింగ్ చెప్తూ ఉంటుంది మళ్ళీ.
నెల్లూరు రామకోటయ్య గారు ఈ జత యజమాని, అదేవిధంగా చిలుకూరి నాగేశ్వరరావు గారు వారి ఇరువురికి కూడా శ్రీ సత్కారం అందజేస్తున్నారు. శాలువా శాలువా కప్పండి. మణికంఠ ఇంకొక శాలువా తీసుకురా. అదిగో వచ్చిందిలేండి, అదిగో కప్పండి, అది కూడా
కట్టడం కట్టినాక ఎంతసేపు పడుతుంది, రావటం అవి చూడటం లేటు.
ఓకే.
20 నిమిషాలు, 20 నిమిషాలు టైం ఏమో
అన్న 15 నిమిషాలు ఒక్కొక్క
ఎల్లుండి కూడా రేపు ఒక్కరోజు.
ఎల్లుండి కూడా ఉంటుంది.
బయ్యారం గ్రామం, క్రోసూరు మండలం.
సిలుకూరి నాగేశ్వరరావు గారు, జే పంగులూరు మండలం, బాపట్ల జిల్లా, Nandi. Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నెట్వర్క్ పోతుంది బ్రదర్,
250 అడుగుల దూరాన్ని 32 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. గొట్టిపాటి రవికుమార్ గారు, జే పంగులూరు, చిలుకూరి నాగేశ్వరరావు గారు, నెల్లూరి రామకోటయ్య గారు, కేసానపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. మీ జత బయలుదేరి రావాలి.
కొంచెం లో క్వాలిటీలో చూడడానికి ప్రయత్నించండి. నెట్వర్క్ అసలు స్లో అయిపోతుంది.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 42 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్లు ముందంజలో ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 41 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న వెనుకంజలో ఉన్నది. గొట్టిపాటి రవికుమార్ గారు, జె పంగులూరు, సిల్కూరి నాగేశ్వరరావు గారు, Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీ మధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత బయలుదేరి రావాలి. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 52 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్ల ముందంజలో ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 24 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
12.
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గొట్టిపాటి రవికుమార్ గారు, సిలుకూరి నాగేశ్వరరావు గారు, జయపంగులూరు, నెల్లూరు రామకోటయ్య గారు, కేసానుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 13వ జత వారు బయలుదేరి రావాలి. 14వ జతగా Kavyanandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా, పోకిరి వైరా. మీ జత రెడీగా ఉండాలి.
ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 4 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్ల ముందంజలో ఉన్నది.
సున్నం
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
మన ప్రదర్శన కార్యక్రమంలో మేడిశెట్టి కోటయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు పుల్లయ్య గారు 1000 రూపాయలు, అదేవిధంగా పూజల బాలకోటయ్య వీరరాఘవం గారి జ్ఞాపకార్థం వారి మనమడు సుబ్బారావు సాంబశివరావు గారు ఒక ధాన్యం బస్తా, పూజల కోటయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శ్రీనివాసరావు గారు 2000 రూపాయలు, గాజుల సాంబయ్య గారు 1000 రూపాయలు, 50 కేజీల రైస్ ఏర్పాటు చేశారు.
రవితేజ
వారికి ధన్యవాదములు.
ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 5 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు ముందంజలో ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. గొట్టిపాటి రవికుమార్ గారు, J Panguluru, Kavya Nandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
live ఇప్పుడు ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లైవ్ ఇప్పుడు ఏం కట్ అవుతుందా? లైవ్ ఎలా ఉందో కామెంట్ చేయండి. స్కోర్ నెక్స్ట్ దానికి అప్డేట్ ఇస్తాం బ్రో అక్కడికి వెళ్ళి. Thank you, thank you అన్న. Anil Kumar bro thank you.
ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 4 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గొట్టిపాటి రవికుమార్ గారు, చిలుకూరి నాగేశ్వరరావు గారు, జే పంగులూరు మండలం, బాపట్ల జిల్లా, Kavya Nandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
కాదు కాదు, వెంకటేష్, హరికృష్ణ గారు కాదండి, వెంకటేష్ గారు.
ఒక చేతితో జర్నాకొలను ఒక చేతితో ఉపయోగించాలి. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 16 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 4వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్ల ముందంజలో ఉన్నవి. 3వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు వారి జత రావాలి. 5 నిమిషములో ఉన్నది. 5 నిమిషములో ఉన్నది. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 26 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 4వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ వెనుకంజలో ఉన్నది.
బ్రో నెట్వర్క్ ఇష్యూ వస్తుందండి. 1000 kbps వస్తుంది నెట్ ఇక్కడ.
గొట్టిపాటి రవికుమార్ గారు, యూత్ జే పంగులూరు, చిలుకూరి నాగేశ్వరరావు గారు. 4 నిమిషములో ఉన్నది. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 23 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 4వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 24 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ వెనుకంజలో ఉన్నది. 3 నిమిషములో ఉన్నది. 3 నిమిషములో ఉన్నది.
12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 28 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు ముందంజలో ఉన్నది.
ఇంకా 4 జతలు.
చింతకాయల కోటేశ్వరరావు గారు మన ఈ కార్యక్రమాలకు విచ్చేసి ఎంతో ఉత్సాహవంతులై కమిటీ వారికి
2 నిమిషములు ఉన్నది.
రోకల గుంటల వారిపాలెం వారు 500 రూపాయలు కమిటీ వారికి అందజేశారు. వారికి ధన్యవాదములు.
13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 34 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు ముందంజలో ఉన్నది. ఒక్క నిమిషము ఉన్నది. ఇటు చివరకు వచ్చి మరల తిరిగి 90 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు.
మోరం కోటిరెడ్డి గారు సంతమాగులూరు వారికి స్వాగతం సుస్వాగతం.
ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి 90 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. 30 సెకండ్లు ఉన్నది. 14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 38 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 90 అడుగుల దూరాన్ని లాగాలి.
సమయము పూర్తయినది.
లాగినాయా లాగలేదా కామెంట్ చేయండి బ్రో. రాసా దాటేనా?
90 100 దాటింది.
బాబు తాడు తీసుకురా,
50 50 100 100 దాటింది.
మెయిన్ జాత ఇంకోటి ఉంది కదా, ఈ కాదు కదా మెయిన్ ఇంకోటి కదా,
కేసాన్పల్లి వాళ్ళు ఇంకో
తాడు తీసుకురావాలి సుధాకర్,
అదే ఆయనే,
పోకిరి అను
తాడు తీసుకురావాలి.
అదే ఆయనే బ్రో. కేసన్ అంటే ఇవి ఒకటి కంబైన్లే.
కంబైండ్ వరాను పోకిరి.
ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ లైవ్ అయితే కంటిన్యూ చేస్తాను. ప్రజెంట్ సెకండ్ ప్లేస్లో ఉంటాయి అనుకుంటండి ఇవి. బుల్స్ నేమ్స్ ఐడియా లేవండి. నెక్స్ట్ జాత వచ్చేసరికి వరా వై పోక్రి అంట.
రాబోయే జత యజమానికి సత్కారాన్ని అందజేయవలసిందిగా ప్రముఖ ఒంగోలు జాతి పశు పోషకులు మోరం కోటిరెడ్డి గారు, ముండ్రు దేవప్రసాద్ గారు, Mathukumalli.
Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా. గొట్టిపాటి రవికుమార్ గారు, యూత్ జే పంగులూరు, చిలుకూరి నాగేశ్వరరావు గారు, బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరము 3602 అడుగుల 8 అంగుళములు. 3602 అడుగుల 8 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
అదేవిధంగా మానుకొండ రామిరెడ్డి గారు, వారంతా కూడా మెమోంటో కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.